రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము లూకా సువార్త 9వ అధ్యాయము 26వ వచనము. నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడు వాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చునప్పుడు సిగ్గుపడును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ లోకంలో ఏమి ఉన్నా లేకపోయినా సరే క్రీస్తును కలిగి ఉండుట అనేది గొప్ప భాగ్యము. అలాంటి క్రీస్తును అంగీకరించకుండా ఆయన నామాన్ని దూషిస్తూ, అవహేళన చేస్తూ, ఆయన నామాన్ని నమ్ముకున్న వారిని చూసి ఎగతాళి చేసేవారిని, ఆయన మాటలను నమ్మి విశ్వసించే వారి పట్ల వ్యతిరేకమైన భావన కలిగి ఉన్నవారిని, ఆయనను ఏమాత్రము దేవుడుగా ఒప్పుకోకుండా ఆయనను కేవలము ఒక మతస్థుల దేవుడిగా మాత్రమే గుర్తించే వారందరూ కూడా సిగ్గుపడాల్సి వచ్చేటువంటి దినము ఒకటి ఉందంట. ఎప్పుడది? ఆ క్రీస్తు ప్రభువారు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకు కలిగి ఉన్న మహిమతో వస్తాడంట. ఆ వచ్చినప్పుడు ఆయన ఎదుట మనమందరము నిలవబడవలసి వస్తుంది. ఆ నిలవబడినప్పుడు మనము చేసిన కార్యములను బట్టి మనకు తీర్పు అనేది ఉంటుంది. మరి ఆ తీర్పులోనికి మనం వచ్చినప్పుడు జీవార్థమై మనము నిత్య జీవమైనటువంటి తీర్పులోనికి వెళ్తామా, లేక శిక్షార్థమై నిత్య నరకాగ్ని అనేటువంటి తీర్పులోనికి వెళ్తామా అనేది మనమే ఈ లోకంలో ఆలోచించుకొని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యేసు ప్రభు అని ఎవరైనా సరే నోటితో ఒప్పుకోవాల్సిందే. అప్పుడు ఆ వారు హృదయంలో ఆయన మన కోసము చనిపోయి తిరిగి లేచాడని విశ్వసించినప్పుడు రక్షింపబడతారు. లేకుండా ఇష్టానుసారం మాటలు మాట్లాడేవారు, ఆయనను గూర్చి ఆయన మాటలు అనగా ఆ వాక్యాన్ని గూర్చి ఎవరైతే సిగ్గుపడతారో వారందరి గూర్చి కూడా దేవుడు తన మహిమతో తన యొక్క దూతల గణములతో కూడా కలిసి వచ్చినప్పుడు ఆయన కూడా వారిని చూసి సిగ్గుపడతాడంట. కొంతమంది దేవుణ్ణి అంగీకరించడానికి సిద్ధముగా ఉంటారు, హృదయంలో విశ్వసించటానికి సిద్ధముగా ఉంటారు, ఆయన చేసే అద్భుత ఆశ్చర్య కార్యాలు పొందుకోవటానికి సిద్ధముగా ఉంటారు. అయితే బహిరంగంగా ఒప్పుకోవటానికి సిగ్గుపడతారు. కులం అడ్డు రావచ్చు, మతం అడ్డు రావచ్చు, సామాజిక అంతస్తు అడ్డు రావచ్చు. ఎందుకంటే యేసు ప్రభు వారిని ఇప్పటికే అనేకులు తక్కువ కులం వారి దేవుడిగా మన దేశంలో అయితే గుర్తించడం జరుగుతుంది. ఆయన కేవలము తక్కువ కులం వారికి లేక ఒక జాతి వారికి మాత్రమే దేవుడు కాదు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. కాబట్టి ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి తీరాల్సిందే. ఎవరైతే ఆ సత్యాన్ని గ్రహిస్తారో వారు రక్షణలోనికి నడిపింపబడటానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఆ సత్యాన్నే ద్వేషిస్తారో వారికి ఆ రక్షణ అనేదే పూర్తిగా దూరమైపోయేటువంటి అవకాశం ఉంది. అందుకే దేవుణ్ణి అంగీకరించిన వారు నిర్భయముగా ఆయనను గూర్చి, ఆయన మాటలను గూర్చి చెప్పవలసిన అవసరం ఉంది. ఆయనను అంగీకరించామని చెప్పుతూ చాలామంది ఏ ఒక్కరికి కూడా సువార్తను ప్రకటించనే ప్రకటించరు. కేవలము వారు వారి భక్తి, అది కూడా నాలుగు గోడల మధ్యలోనే. ఒకవేళ మందిరానికి వస్తే ఎవరికంటా కనపడకుండా చివర్లో రావటము, లేక చివర కూర్చోవటము, ఏదో మొక్కుబడిగా వచ్చి ఆ కానుక వేసేసి వెళ్ళిపోవటము, ఇలాగ అనేక మంది జనములు ఇంకా చేయిచూ ఉన్నారు. అయితే ఆయన్ను గూర్చి సిగ్గుపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు, యథార్థవంతుడు, సత్యవంతుడు, న్యాయవంతుడు, ఏకైక దేవుడు. కాబట్టి ఆయనను గూర్చి సిగ్గుపడాల్సిందేముంది? ఒకవేళ జనములు నిందను వేశారా, నిన్ను సిగ్గుపరిచారా, అది తాత్కాలికమే. దానికి కూడా ఆయన నీకు గొప్ప మహిమను అనుగ్రహిస్తాడు తప్పిస్తే ఇక ఏదీ కాదు. కాబట్టి నీవు తప్పనిసరిగా ఆయనను బహిరంగంగానే అంగీకరించాలి. ఆయనను గూర్చి సిగ్గుపడకూడదు. ఆయన మాటలను గూర్చి ఏమాత్రము సిగ్గుపడకూడదు. దానివల్ల ఏమి ప్రమాదం ఉందంట? నీవు గనక ఒకవేళ ఆయన మాటలు చెప్పటానికి సిగ్గుపడినా, ఆయనను గూర్చి అంగీకరించటానికి సిగ్గుపడినా, అవును నేను దేవుణ్ణి అంగీకరించానని ధైర్యంగా కనీసము నీ కుటుంబంతో కానీ, నీ బంధుమిత్రులతో కానీ, నీ స్నేహితులతో కానీ చెప్పలేకుండా నీవు సిగ్గుపడుతూ ఉంటే నిన్ను గూర్చి దేవుడు సిగ్గుపడతాడంట. ఆయన రాకడ సమయంలో ఆయన సంపూర్ణ మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడతాడంట. అలాంటి పరిస్థితి ఏ ఒక్కరూ తెచ్చుకోవద్దు. ఆయనను అంగీకరించారా, ఆయనను విశ్వసించారా, సంపూర్తిగా అంగీకరించండి. సంపూర్ణంగా ఆయనపై విశ్వాసం ఉంచండి. అన్ని పరిస్థితులకు చాలిన దేవుడుగా ఆయన ఉన్నాడు. ప్రతి పరిస్థితిని, ప్రతి మానవుల యొక్క ఎగతాళిని, ప్రతి మానవుని యొక్క దూషణను, ప్రతి మానవుని యొక్క వేధింపులను ఆయన నీకు మహిమకరంగా మార్చి వారందరూ కూడా ఆయన నిమిత్తం నీ యొద్దకు వచ్చులాగున చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయనను గూర్చి, ఆయన మాటను గూర్చి సిగ్గుపడకుండా ధైర్యంగా ఆయనను ఒప్పుకొని ప్రకటించటానికి పరిశుద్ధాత్మ దేవుడు నూతన శక్తిని మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ కృపతో మరి ఒక దినమును మాకు అనుగ్రహించావు. నూతనంగా ప్రతిరోజు నీ వాత్సల్యతను మా మీద కృమ్మరింపజేస్తున్నందులకై నీకే స్తోత్రములయ్యా. ఇదిగో మరి ఒక వాక్యంతో మమ్మల్ని ఆదరించినందులకై నీకు వందనాలు చెల్లించుకొంచున్నాము. నిన్ను గూర్చి అయినను నీ మాటలను గూర్చి అయినను సిగ్గుపడువాడెవడో నీవు నీ మహిమతోనూ తండ్రి మహిమతోనూ పరిశుద్ధ దూతలకు కలిగిన మహిమతో కలిసి వచ్చినప్పుడు వారిని గూర్చి నీవు అందరి ఎదుట సిగ్గుపడతానన్నావు. అది ఘోరమైన సంగతి. అప్పుడు మేమిక నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవాల్సిందే. అయితే నీవు రక్షించటానికి, నిత్య జీవానికి మమ్మల్ని వారసులు చేయటానికి ఈ లోకంలోనికి వచ్చి మా కోసము బలి అర్పణగా అయ్యావు. కాబట్టి ఆ త్యాగాన్ని మేము ధైర్యంగా ప్రకటించాలి, ఒప్పుకోవాలి, విశ్వసించాలి. అలాంటి హృదయాన్ని, ధైర్యంగా ప్రకటించే హృదయాన్ని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. ఎంతమందిలో ఉన్నా సరే నీవే మా దేవుడు అని, నీవే మా రక్షణకర్తవని, నీ గురించినటువంటి వాక్యము గొప్పదని మేము ప్రకటించగలిగే శక్తి సామర్థ్యాలు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నిండార్లుగా మీరు అనుగ్రహించి ఆత్మశక్తితో నడిపించి బలపరచవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.